Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరుగుతుందండి. బిహెచ్కే బుల్స్ బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారి interview తీయడం జరుగుతుందండి. మరి వారి గురించి తెలుసుకుందాం. హాయ్ అన్న,
హాయ్ హరి.
మీరు దేశ సేవ చేస్తూ ఈ ఒంగోలు జాతి పశువు ప్రేమ మీద ఎందుకు మీకు మనసు వచ్చింది?
అదేం లేదు హరి, మామూలుగా చిన్నప్పుడు మనకి ఎద్దులు ఉన్నాయి, మధ్యాహ్న నా సీనియర్ ఎద్దులు ఉన్నాయి అట్లా. సో ఆ విధంగా అట్లా ప్రేమతోటి ఒకసారి మనమంటూ సంపాదించిన తర్వాత మనమంటూ ఒకసారి వద్దామని ఫీల్డ్లోకి వచ్చాం మళ్ళీ.
మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వరుస విజయాలతో మీరు ముందుకొచ్చి బిహెచ్కే బుల్స్ అనే ఒక బ్రాండ్ని నెలకొల్పుకున్నారు మీరు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
కొంచెం బాగానే సంతోషంగా ఉంది హరి, ఎందుకంటే ఒక ఆఫ్టర్ పది సంవత్సరాల తర్వాత గ్యాప్ తర్వాత వచ్చినా కానీ అందులో పళ్ళల్లో వచ్చి, నాకు అంతకుముందు సీనియర్ ఉన్నాయి, పళ్ళల్లో అంటే తెలియదు. సీనియర్కి వచ్చి కూడా మధ్య నుంచి పళ్ళల్లో విధంగా వచ్చి కూడా మనము కొంచెం సక్సెస్ అయినాము, ప్లేసులు మెయిన్ బోర్డుకి ఎక్కామంటే కొంచెం గాడ్స్ గ్రేట్ అయ్యాయి.
ఈ బిహెచ్కే బుల్స్కు అసలు పేరు తెచ్చిన గిత్త ఏదన్నా?
బిహెచ్కే బుల్స్కి ఇదిను మనం అమ్మింది వేటపాలెం భార్గవ్ వాళ్ళకి అమ్మింది రుద్రానాయుడు.
రుద్రనాయుడు,
రుద్రాలింగ, ఈ రెండే విజయాలు బాగా ఫస్ట్ ప్లేస్లో ఎక్కడికి వెళ్ళినా కానీ వచ్చినాయి. స్టార్టింగ్ ఇవి పత్తిపాడులో టచ్ పళ్ళలో పెడితే సెకండ్ వచ్చాయన్నమాట. అక్కడి నుంచి స్టార్ట్ అయింది మన జర్నీ. ఫస్ట్ పందెం పత్తిపాడే.
పత్తిపాడు. మీరు మొట్టమొదటిసారి మొదటి బహుమతి ఎప్పుడు ఏ ఏ పందెంలో సాధి సాధించారన్నా?
మన లోకల్లో అయితే పాపినేనిపల్లె, అటు బయ బయటికి వెళ్ళి ఇక్కడ పుసులూరు అని నంద్యాల దగ్గర అక్కడ స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఈ గిత్త ఎన్ని పళ్ళలో ఉందన్నా?
ఇది ఆరులో నుంచి ఇప్పుడు ఈ మధ్యనే పండు లైట్గా మొలుస్తుంది, కేటగిరీకి వెళ్తుంది అనుకో, ఆరులో ఉంది.
కేటగిరీకి వెళ్తుంది. ఈ పండ్లు అంటే నాకు ఒకటి గుర్తుకొచ్చిందన్న. నేను ఎక్కడికి వెళ్ళిన పందెంలో కొంతమంది రైతులు కొంతమంది పళ్ళు కలిపినా కానీ రుద్ది పళ్ళల్లో ఆడుతుందని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
అదైతే నిజమే హరి, పళ్ళు ఈ మధ్య అసలు అందరికీ ఫ్యాషన్ అయిపోయింది. ఈ పళ్ళు రుద్ది ఆడడం అనేది అసలు ఎద్దు ఎన్ని నెలలు నిలబడుతుందో అర్థం కావట్లేదు. వాడు సంవత్సరం నిలబెడుతుంది అంటుండు, అసలు యాక్చువల్గా అయితే మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం అంటారు. ఏ జతలో నాలుగులో నిలబెట్టకుంటే నిలబెట్టచ్చు ఆరులో. అదేవిధంగా వీళ్ళందరూ ఈ పళ్ళోటను అందరూ రుద్దడము ఇలా చేయడము సన్న రైతులను చాలా ఇబ్బంది పెడుతున్నారు.
అలా సాధ్యమేనన్నా పళ్ళు రుద్దడము?
పక్కా సాధ్యమే హరి, ఎందుకంటే నేను లైవ్లో చూశాను ఆ రుద్దిన పళ్ళు మామూలు పళ్ళు ఎలా ఉంటున్నాయి. ఈ రోజుల్లో పందాల దగ్గరికి వెళ్తే కమిటీ వాళ్ళు పళ్ళు ప్రాపర్గా చెక్ చేయట్లేదు.
అది మనకు కూడా ఉండాలి కదా, చూడాలి కదా. మన ఊర్లో మనం పందెం పెడుతున్నామంటే ఎద్దులు వస్తున్నాయంటే ఇప్పుడు మా ఫర్ ఎగ్జాంపుల్ మా మామ పెట్టి మా ఊర్లో పెట్టామనుకో, మా బిహెచ్కే మాయే మా ఓడియే మా అని పంపిస్తే సరిపోతుంది కోర్టులోకి? అది కాదు కదా హరి.
అలా అలా జరుగుతుందన్న ఇప్పుడు కోట్లల్లో.
జరుగుతుంది హరి. నేను మటుకు చూశాను, నేను లైవ్లో ఉండి నేను లీవ్కి వచ్చి పందాలకు వచ్చి నేను చూశాను. ఎందుకు ఆడుతున్నారో అర్థం కావట్లేదు. పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు, పెద్దోళ్ళని చూసి చిన్న రైతులు కూడా నేర్చుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు, తప్పు.
ఈ వ్యవస్థ ఇలా ఉంటే అసలు
మీకు అన్ ముందుకు సాగదు హరి. ఇలా ఉంటే ఈ వ్యవస్థ అసలు సరిపోదు. అసలు అట్లా అంటే ఇప్పుడు ఆరు పళ్ళు పెట్టడం ఎందుకు, అవసరం లేదు.
అసలు ఈ
ఆరు పళ్ళు సైజే తీసేసుకుంటే మా లాంటి వాళ్ళు మేము మేపం కదా. ఆరు పళ్ళ సైజు ఉంది కాబట్టి మేము ఇప్పుడు మేమేం చేయాలి చెప్పు? మా లాంటి వాళ్ళు ఏం చేయాలి? సంవత్సరాలు సంవత్సరాలు అందరూ ఆరులోనే ఆడుతున్నారు అనుకో, అప్పుడు ఏం చేయాలి? సన్న రైతులు ఎప్పుడు ఆడాలి? పనులు నిలబెట్టి ఆడుతుందంటే ఓకే, రుద్దుకొని రావడము, అది చేయడము, పళ్ళను చూపించే విధానాలు, ఎన్ని ట్రిక్కులు క్లారిటీగా చూడాలి. పళ్ళను చూడాలంటే గనక అక్కడికి వచ్చినాక హరి టచ్ పళ్ళు ఎద్దులైతే కోర్టులోకి రాగానే పళ్ళు చూపివంటే అది ఓకే, ఎందుకంటే ఎద్దు బయటకు వస్తుంది బెదురుతుంది అనుకోవచ్చు. టచ్ పళ్ళ నుంచి ఆరు పళ్ళ దాకా వచ్చింది ఎద్దు పళ్ళు చూపిందంటే మా ఎద్దు బెదురుతుంది అని మీరు చూడొద్దు అని చెప్తారు. అది చూసే కమిటీ అయినా క్లా క్లారిటీగా చూస్తున్నారా? లేదు. ఎక్కడి నుంచో దూరం నుంచి ఉంటారు, ఇలా వస్తారు ఎద్దు దగ్గరికి, ఈ పెదంని ఇలా పెట్టి ఇలా చూపిస్తారు. అది ఉంది, ఆ లోపల మొలిసిందా లేదా, ఏం జరిగిందా లేదు, ఏంది ఎక్కడ అవుతుంది అసలు నాకు అర్థం కావట్లేదు. డ్రైవర్లు ఏమో ఎద్దుని ఇంటి దగ్గర ఏమంటారు, వాళ్ళ పూజ గుడారాల దగ్గర ఏమో దాన్ని రెండేట్లు కొడతారు. ఆడికొచ్చి కరెక్ట్ పళ్ళు చూసి దగ్గరికి వచ్చేసరికి ఏమైస్తారంటే ఆడ డ్రైవర్ వెనకాల కట్టబెట్టుకుని నిలబడి నిలబడుద్ది ఎద్దు.
నిలబడదన్న అది సాధ్యమే.
ప్రాపర్గా చెక్ చేయాలి. ఎవరు చూపిలేదనుకో పళ్ళు ఎందుకు పంపించు ఎద్దును?
ఉమ్.
ప్రాపర్ ఇప్పుడు నేను నా ఎద్దు నాకు చూపిలేదు నన్ను పంపించేసి ఎనికి పచ్చి పళ్ళ నుంచి నేను పందాలు తోలుతున్నా, నా ఎద్దు పళ్ళు చూపించదా, నా ఎద్దు ఎగురుతుందా, నా ఎద్దు పొడుచుదయా అంటే అదేంది? ప్రాపర్గా చూడాలి వ్యవస్థ. ఆ పళ్ళు చూడకుండానే చాలామంది సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఈ విధంగా సన్నకారు రైతులు కూడా నేర్చుకున్నారు. ఏంటంటే పెద్దోళ్ళు చేసి తోలుతున్నారు. ఇప్పుడు నువ్వైనా నేనైనా ఎవరిని చూస్తున్నాం? మెయిన్ బోర్డులో ఉంటారు ఫస్ట్ సెకండ్ థర్డ్, వాళ్ళనే చూస్తున్నాం. ఇది మిగతా వాళ్ళందరూ ఇప్పుడు నేనున్నాను, నాలుగు నెలల్లో మూడు నెలలు నిలబెట్టింది నాలుగు పళ్ళల్లో. ఇప్పుడు ఆరుకు వచ్చేసరికి కూడా మూడు నెలలే, మూడు నెలలకి వెంటనే పళ్ళు వేస్తుంది.
నాలా పొలాలు
ఇప్పుడు నేను కూడా సైడ్ పెడతా, ఎద్దున ఆరోగ్యం బాగాలేదని పన్ను రుద్దుకొని తీసుకొని వస్తా. ఎందుకంటే పందాలు తోలే ఎవడు లెక్కేసుకోడు. రేపు నేను లోకల్లో ఆడుకుంటాను, సన్న రైతులు ఇబ్బంది పడతారు కదా. ఇప్పుడు నాలుగులో ఆడేటి రేపు ఆరుకు వస్తాయి, ఇది పండు రుద్దుకొని పోయింది అనుకో, అప్పుడు వాడి పరిస్థితి ఏంది? అందరము మేపుతున్నాము, అందరం పందాలు తోలుకోవాలి, అందరూ డబ్బులు ఖర్చు పెట్టేదే. పెద్ద ఆయన పెద్ద రైతుకు సంబంధించిన ఆయన ఆయన ఒక ఇరవై లక్షలు పెట్టి కొన్నాడంటే నాకు శక్తి అయినంత వరకు నేను రెండు లక్షలు పెట్టి కొని మేపుతున్నా. అంతేగాని ఎద్దును మేము కొన్నాము ఎమ్మటే పండేసింది ఇలా చేయడం అనేది పద్ధతి కాదు. చాలామంది అంటున్నారు అది నిజమే హరి, నిజం కాదని కనుక చెప్పమాను.
నేను అడుగుతున్నా కదా, నిజం కాదు అయితే కనుక పళ్ళు రుద్దట్లేదు తోలట్లేదు అంటే కనుక నిజమైతే చెప్పమను, ఎలా ఆడుతున్నాయి? మళ్ళీ అమ్మిన వాళ్ళే చెప్తారు, మేము అమ్మిన దానికి పన్ను మొలిసింది, వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు, మీరు ఎట్లా ఆడనిస్తున్నారని. ఎట్లా ఆడుతున్నాయి? మొత్తం ఫ్రాడ్ పందాలే జరుగుతున్నాయి. పళ్ళు క్లారిటీగా చెక్ చేయట్లేదు. ఆ ఏరియాలోనే ఎక్కువ జరుగుతున్నాయి. అంటే అన్ని ఏరియాలో జరుగుతున్నాయి, ఆ ఏరియాని ఈ ఏరియాని కాదు. నేను నిన్న గమనించిన, నేను నిన్న పందాలు జరిగినాయి కదా, నిన్న నేను రెంటచింతల విజిట్ చేశాను. ఆ రెంటచింతల మరి ఇంకోటి ఇంకోటి రెండు మూడు పందాలు విజిట్ చేశాను నిన్న.
స్వయంగా మీరే వచ్చి విజిట్ చేశారన్న?
వచ్చాను, నేను పందాలకు వచ్చాను.
ఆహా.
పందాలకు వచ్చినప్పుడు చూసిన నా కళ్ళ ముందర పళ్ళు పోయినాయి ఉన్నాయి, కానీ ఎవరు ఏం పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతున్నారు. అన్న నువ్వు అన్నిండో, నువ్వు ఎందుకన్నా నువ్వు సైలెంట్గా ఉన్నావు అంటే నా నాకే అర్థం కాలే సిచ్యువేషన్, ఏం జరుగుతుందా ఈడ, ఏం చేస్తున్నా అని. నేను అందుకే సైలెంట్గా ఉన్నాను. అసలు ఈ వ్యవస్థ ఇది ఇట్లా ఇలా ఉంటే గనక ఆరు పళ్ళల్లో ఇలా ఉంటే గనక జరగదు. లేదంటే ఒకటి నాలుగు పళ్ళ వరకే ఆడిచ్చి ఆరు పళ్ళు లేదంటే చే చేసేయండి.
అన్నా మరి ఇలా చెప్పావు కదా, మరి పళ్ళు ఎలా చూపిస్తే అందరికి తెలుస్తుందన్న? ఎలా చెక్ చేయాలి అసలు?
మామూలుగా ఇప్పుడు పందాల దగ్గరికి వచ్చినప్పుడు హరి ఎలా చెక్ చేస్తున్నానంటే, ఇప్పుడు నేను తాడు తీసే వ్యక్తిని అనుకో, నేనున్నాను, ఇక్కడికి వచ్చి ఇలా చూపిస్తా, ఈ పై పెదం కూడా ఎత్తాను, కింద ఊరికి అలా చూపిస్తా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది ఆరులో ఉంది, ఇటు ఉండు, యువతలకి రా, యువతలకు వచ్చినావు కదా, ఇలా ఎత్తావుగా, ఇది చూసావు. ఇప్పుడు నీకు ఎలా కనిపిస్తుంది? ఎద్దు ఆరులో ఉన్నట్టే.
ఉమ్.
ఇక్కడ చూడు, కొంచెం జూమ్ చేసి చూసుకో, లోపల పన్ను మొలిసింది. అది చెక్ చేయరు, అలా క్లారిటీగా చెక్ చేయరు.
ఉమ్.
ఇక్కడికి వచ్చి ఊరికే జస్ట్ ఒక కింది పదము పెదాన్ని అలా అంటున్నారు, అటు సైడ్ ఆ పెదాన్ని అలా అంటున్నారు, కోర్టులోకి పోనిస్తున్నారు.
ఉమ్.
క్లారిటీగా చెక్ చేస్తే పనులు ఏ సైజులోకి ఉందా ఏదా అనేది అర్థమైపోతుంది.
సరేనా. ఇది అందరికీ తెలియాలంటే పందెం దగ్గర అందరు చూడాలంటే దానికి ఏం చేయాలన్న అసలు?
అది మీ వల్లే సాధ్యం. మరి ఇప్పుడు మీరు మామూలుగా అయితే ఎద్దు పడినా కానీ చూపిస్తారు, ఒకవేళ పొరపాటున ఏదో పందెంలో పడితేనే చూపిస్తారు, అంకేస్తే చూపిస్తారు, నిలబడినా చూపిస్తారు, కొట్టింది చూపిస్తున్నారు, అసలైంది చూపించలేదే.
అంటే మమ్మల్ని
పళ్ళు అందరినీ కోర్టులోకి వచ్చేటప్పుడు దాన్ని ఏమంటారు, దాని ఎంట్రీ, దాని వాకింగ్ స్టైలు, దాని షార్ట్లు తీస్తుండ్రు. కానీ అసలు ఎద్దు ఏ సైజులో ఉంది, అసలు పళ్ళు ఉందని మీరు చెక్ చేస్తే ఏమైంది? మిమ్మల్ని ఎవరు వద్దన్నారా పళ్ళు?
అంటే మమ్మల్ని దగ్గరికి రానియరు కదన్నా చూడ్డానికి.
అవును, అందుకే కదా నా దగ్గర ఏదైనా ఉన్నా, ఇప్పుడు నేను ఉంది, నాది ఆరుకు వచ్చి ఇప్పుడు కేటగిరీకి వస్తుంది, అది నాది ఏదైనా ఫ్రాడ్ అయితే నేను రాని అని, అందుకే నాది బెదిరిద్ది పొమ్మని చెప్తాను నేను. అంతే. ఈసారి నుంచి లైవ్లో పళ్ళు చూపిమను, నేను తప్పుగా ఆడకుండా ఉన్నాను, నేను క్లా ఎగ్జాక్ట్లీ నేను ఆరులోనే ఆడుతున్నా, నా ఎద్దు ఆరులోనే ఉందంటే లైవ్లో చూపిమనండి పళ్ళని. మరి మీరు లైవ్ వాళ్ళు అందరూ ఉన్నారు కదా హరి, లైవ్లో చూపించాలి కదా.
ఈసారి నుంచి పందాల దగ్గర అలా చేస్తేనే కరెక్ట్ అన్న?
అలా చేస్తేనే ఎగ్జాక్ట్లీ నేను అనుకోవడం ఏంటంటే, అలానే పందాల దగ్గర ఈసారి నుంచి లైవ్ పెట్టి పళ్ళు ఇది ఆరులో ఉందా లేదా అని చూపించాలి కదా. అసలు గనక ఎద్దు గనక చూపించలేదు మాది బెదిరుదు అంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఫ్రాడ్ చేస్తున్నట్టే, లోపల ఏం జరుగుతుందని.
అలా
పళ్ళలో ఆరు పళ్ళలోనే కట్టనీకి వచ్చి నా ఎద్దు పళ్ళు చూపించదు అనేది డ్రైవర్లు కొట్టి ఎద్దును వెనకలు పోయి నిలబడి ఎద్దును అటు ఇటు చేయడం ఇది అసలు పద్ధతే కాదు, ఫ్రాడ్ జరుగుతూ ఉన్నాయి.
అలా చేయడం వల్ల సన్నకారు రైతుకి కొద్ది గొప్ప మేలు జరుగుతుందన్న అసలు?
చాలా ఇబ్బంది. మేలంటే ఇప్పుడు హరి మేలేముంది, ఇప్పుడు నేను ఆడుతున్నాను, నేను తోలిన రెండు రోజులు నేను ఫస్ట్ తోలుకుంటున్నాను, బాగానే ఉంది, సరిపోయింది అనిపిందా.
ఉమ్.
సన్నకారు రైతులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తోలుతున్నాను, నువ్వు ఎద్దులు పెట్టి సాకుతున్నావు, నేను బోర్డులో ఉన్నాను అనుకో, ఐదు ప్లేసులు పెడుతున్నాను, ఐదో ప్లేస్ నాదే.
ఉమ్.
నేను పండు ఏది మొలిసినా కానీ రుద్దుకొని వచ్చి ఆడుకుంటున్నాను. అదే కనుక నా ఎద్దులు లేకుంటే కనుక నువ్వు ఒక మెట్టు పైకి ఎక్కుతావు కదా. నేను పెట్టి ఎంత ఖర్చు పెట్టి మేపుతున్నానో నువ్వు కూడా అంతే ఖర్చు పెట్టి మేపుతున్నావు, అదే బ్యాటర్లు వేస్తున్నావు, అదే ఫీడింగ్ ఇచ్చుకుంటున్నావు. ఏది నీకు శక్తి అయిన కాడికి నీ ఎంత డబ్బులు ఖర్చు పెట్టగలవో అంతే ఖర్చు పెడుతున్నావు. నాకు కొంచెం ఎక్కువ ఉంటే నేను కొంచెం ఎక్కువ ఫీడింగ్ ఇచ్చుకొని చేసుకుంటా వస్తున్నా.
ఓకేనా? ఇప్పుడు మీరు బయటికి చెప్పారు, ఇలాంటి విషయాలు ఎందరో పందాల దగ్గర చెప్పాలనుకున్నా చెప్పలేకపోతున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
ఎగ్జాక్ట్లీ హరి, అందరూ అందరూ అడిగిన నేను ఇద్దరు ముగ్గురిని పెద్ద కంపెనీ వాళ్ళనే, ఎద్దులు సాకే వాళ్ళని, పెద్ద వాళ్ళని అడిగాను, అన్న ఎందుకన్నా ఇలా ఫ్రాడ్ జరుగుతున్నాయి, ఇలా ఇలా జరుగుతుంది, ఏం చేయాలన్నా దీనికి ఏం మార్గం అంటే, తమ్ముడు నువ్వు ఒక్కనే మాట్లాడి ఎందుకు చెడ్డ అవుతున్నావు, ఇంకోటి ఏంది ఇంకోటి ఏంది అలా అంటే నేను ఈ ఫీల్డ్లో రానియరు, నిన్ను తొక్కనితారు, నీ ఎద్దుల్ని ఎవరు కొనరు, అది ఇది అని అన్నారు. ఒకవేళ నేను ఈ ఫీల్డ్లో ముందుకు సాగకపోయినా ఇబ్బంది లేదు, ఎందుకంటే నా మా నా ప్రొఫెషన్ వాళ్ళు చాలామంది మా ఫ్రెండ్స్ అందరూ నేను ఎద్దులు పెట్టాలి అది అని మా ఎద్దులు వాళ్ళందరికీ ఒకటే సజెషన్ ఇస్తున్నా, ఫీల్డ్ అనేది ఇప్పుడు అసలు మంచిగానే లేకుండా పోయింది, అంతా అసలు మొత్తము ఫ్రాడ్గా జరుగుతుంది, వద్దు రావద్దనే చెప్తున్నా. మనగుండన్నా ఏ వేరే వాళ్ళన్నా బాగుపడతారులే, మన ఎద్దులు కొనకపోయినా ఇబ్బంది ఏం లేదులే అని నేను చెప్తున్నా.
దీని గురించి అన్న కొత్తగా వచ్చే వాళ్ళకి నువ్వు ఇచ్చే సజెషన్ ఏంటన్నా అసలు?
సజెషన్ అంటే ఏదున్నా కానీ అది ఎప్పటికైనా కానీ న్యాయంగా ఉండి న్యాయంగా జరుగుతుంటే ఈ ఒకవేళ ఈ సైజులో తోలకపోయినా కానీ ఇంకో సైజులోకి వెళ్ళినా కానీ తోలగలుగుతాం.
ఓకే అన్న, ఓకే, thank you అన్న.
అది.